శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి 332వ ఆరాధనోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజున గుంటూరులోని లాడ్జ్ సెంటర్లో ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి కమిటీ తరఫున ఇక్కడ ఈ రోజున అత్యంత వైభవంగా ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా గుడికి వచ్చి ఆశీర్వచనం తీసుకున్నారు. ఇక్కడ అన్నదానమే కాకుండా ఆశీర్వచనాలు, మిగతా కార్యక్రమాలన్నీ ఎంతో గొప్పగా జరుగుతున్నాయి. ఈ రథోత్సవాలు కూడా ఇవాళ సాయంత్రం రథోత్సవం ఎంతో అద్భుతంగా జరిగిద్ది. కమిటీని మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ రోజున పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్రని మన ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఆరాధకులు ఆరాధిస్తూ ఆరాధనోత్సవాలు చేసుకుంటున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విశ్వకర్మాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఈరోజు 332వ ఆరాధన ఉత్సవాలు గుంటూరు లాడ్జి సెంటర్లో దేవాలయంలో గత 2 రోజుల నుంచి, అంటే ఇది మూడో రోజు ఈరోజు సుమారు ఒక 6,000 మందికి అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరియు గల్లా మా ఎమ్మెల్యే, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు కూడా వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకొని వెళ్ళారు. పోతులూరి వీరబ్రహ్మన్న గారు రాబోయే రోజుల్లో కాలజ్ఞానం గురించి ఏనాడో వారు రచించారు. వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు యావత్ ప్రపంచము, యావత్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరియు స్వామివారి ఆరాధన ఉత్సవాల సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జగద్గురువులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి 332వ ఆరాధన మహోత్సవం గుంటూరు లాడ్జి సెంటర్లో వేయించేసినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. గురువుగారు 450 సంవత్సరాల క్రితం చెప్పారు, బెజవాడ గోల్కొండంత పట్టణం అవుద్దని, నదులన్నీ ఏకమై పారతాయని. అవి ఇప్పుడు మన కళ్ళ ముందు కట్టినట్టు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఏమెంత జరిగినా ముందు బ్రహ్మంగారు ఆనాడే చెప్పారని చెప్పేసి మన తెలుగు వారందరికీ నానుడు. అదేవిధంగా ఈరోజు మన గుంటూరు లాడ్జి సెంటర్లో పెద్ద ఎత్తున అన్నదాన మహోత్సవం, అట్లాగే ఈరోజు ప్రముఖులందరూ వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు సాయంత్రం స్వామివారి ఊరేగింపు ప్రదర్శన జరుగుద్ది. కావున భక్తులను విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 322వ ఆరాధనోత్సవం సందర్భంగా ఈ రోజున మన గుంటూరు నగరంలో అమరావతి రోడ్డు లాడ్జి సెంటర్ నందు జరుపుటకు అందరూ ఎంతో ఉత్సాహవంతంగా ఈ దేవాలయ కమిటీ వారు, అదేవిధంగా భక్తులు, దేశ సేవకులు, అదే ప్రజాప్రతినిధులు కూడా అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో ఆనందంగా విజయోత్సవం జరుపుతున్నారు. ఈ రోజున మన బ్రహ్మంగారి చెప్పినట్టుగానే హైదరాబాద్లో ఒక నవాబు చేత నీళ్లతో దీపాన్ని వెలిగిస్తామని చెప్పిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో వ్యాఖ్యలు కూడా ఈరోజు అవి నిజమయ్యి నదులు అనుసంధానం కూడా కలిసి వస్తున్నట్టుగా బ్రహ్మంగారు చెప్పిన ప్రతి ఒక్క వాక్యం కూడా ఇవాళ నిజస్వరూపం అవుతుంది. ఇదే విధంగా ఈ బ్రహ్మంగారి దేవాలయం వల్ల కూడా ఎంతోమంది దంపతులు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ వారి వారి కోరికలు తీర్చుతూ స్వామివారు వారికి ఆశీస్సులు ఇస్తూ దీనికి భక్తులు అందులో కృతార్థులు అవుతున్నారు. ఈ రోజున మన లాడ్జి సెంటర్ అమరావతి రోడ్డు బ్రహ్మంగారి దేవాలయంలో సాయంత్రము అనగా ఈరోజు సాయంత్రము ఒక రథోత్సవం ఉంటుంది. ఈ రథోత్సవానికి వేలాది మందిగా భక్తులు వచ్చి జయప్రదం చేయాలని కోలాటాలతో, వేషధారణలతో, రకరకాల అన్ని రకాల నృత్య రూపాలతో కూడా ఈ బ్రహ్మంగారిని ఊరేగిస్తూ నగరోత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాము. ఈ ఉత్సవాలకి ఎంతోమంది అతిరథ మహారాజులు కూడా ఈ ఉత్సవానికి వచ్చి ఈ రోజున మన గుంటూరు మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, అదేవిధంగా మన గుంటూరు నగర మేయరు కోవెలమూడి రవీంద్ర నాని గారు, అనేక ప్రముఖులు కూడా ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఒక భక్తులందరితో కూడా ఉల్లాసంగా గడిపి వారు అందరూ కూడా ఇలా పేదవాళ్ళకి, ఈ భక్తులకి అందరూ కూడా అన్నదానముగా వారి చేతులతో అన్నదానం ప్రారంభించి చేసినారు. అదేవిధంగా ఈ రోజున మన గుంటూరు నగర ప్రజలందరూ కూడా నిత్యము ఈ బ్రహ్మంగారి దేవాలయంలో వచ్చి వారి వారి పూజలు చేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. బ్రహ్మంగారి దేవాలయ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి నాగేశ్వరాచారి.